వెంటనే స్పెషల్ డిఏసీ నోటిఫికేషన్ ప్రకటించాలని వంద శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ కల్పించాలని ఇప్పటికే ఆదివాసులు పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు పాడేరు రంపచోడారం చింతూరు సీతంపేట ఐటీడీఏ పరిధిలో ఇప్పటికి నిరుద్యోగులు వేలాది మంది రోడ్లు వచ్చి తమ ఆక్రందాన్ని నిలబుస్తున్నారు అయినా ప్రభుత్వం నిమ్మకనీ ఎత్తునట్టు చాలా నిర్లక్ష్యంగా ఆవరిస్తుంది ఈరోజు చింతూరు ఐటీడీఏలో వేలాది మంది నిరుద్యోగులు మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి అని చెప్పి నినదిస్తున్నా కనీసం రెస్పాన్స్ అవ్వడానికి ఇక్కడ అధికార యంత్రాంగం లేకపోవడం చాలా దారుణమైంది ఈరోజు ప్రభుత్వం నిర్వహించిన మెగా డిఎసీ దాదాపు ఐదు వేల టీచర్ పోస్టులు గిరిజనులు కోల్పోయారు ఒక్క పాడు ఐటీడీలోనే సుమారు ఏడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారు ఆ రకంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏ పరిధిలో గిరిజనులు ముప్పై వేల మంది ఈరోజు దరఖాస్తు చేసుకున్న ఈ ముప్పై వేల మంది నిరుద్యోగుల సమస్యను కనీసం ప్రభుత్వానికి పట్టించుకున్నట్టు కనిపించటం లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా నేను వంద శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి ఎన్నికల సందర్భంలో ప్రకటించారు మొన్న ఆగస్టు తొమ్మిది సందర్భంగా నేను ముఖ్యమంత్రి కలిసినప్పుడు కూడా ఆ సందర్భం కూడా మీకు ఎంటర్ రిజర్వేషన్ ఇస్తానని చెప్పాడు కానీ ఈ రోజు వరకు రిజర్వేషన్ ఇవ్వకుండా అడ్డగోలుగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఐదు వేల గిరిజనుల పోస్టులను ఈరోజు విత్తరులతో నింపి ఈ ప్రాంతానికి ద్రోహం చేస్తారు ఇప్పటికైనా ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈరోజు వర్షం సైతం లెక్క చేయకుండా తుపాను సైతం లెక్క చేయకుండా ఆదివాసీ యువత ప్రజానికం పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణే స్పందించి వంద శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే వెంటనే డిఎస్ లో